ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూనున్న వారందరికంటే భయంకరుడు. కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 7వ చరణములో దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దైవజనమ, ఆయన మిక్కిలి భీకరుడు, భయంకరుడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క భీకర కార్యములను, ఆయన యొక్క భయంకర కార్యములను మనము ధ్యానించినప్పుడు ఆయన యొక్క శౌర్యము మనకు ప్రత్యక్షపరచబడతా ఉంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి దేవుని కార్యాలను గురించి మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులో నుంచి ఆయన ఏ రీతిగా బయటికి తీసుకొచ్చినాడో ఆయన భీకర కార్యాలు మనకు అర్థమవుతున్నాయి. ఆకాశమును తెరిచి దేవదూతల ఆహారం వారికి భుజింపజేస్తూ వచ్చినాడు. బండను చీల్చి మధుర జలాన్ని వారికి అనుగ్రహిస్తూ వచ్చినాడు. విధంగా దేవుడు మారాను మధురంగా మార్చాడు. విధంగా దేవుడు ఎన్నో భీకర కార్యాలు వారి మధ్యలో చేస్తూ వచ్చినాడు. అంత మాత్రమే కాకుండా ఐగుప్తీయులందరినీ కూడా ఎర్ర సముద్రంలో వారి రథములను, వారి యొక్క గుర్రములను ఎర్ర సముద్రములను దేవుడు అణచివేస్తూ వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు భీకరుడుగా తన ప్రజల పక్షంగా ఆయన ఎన్నో గొప్ప కార్యములు జరిగిస్తూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. 149వ కీర్తన మొదటి చరణంలో కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకున్న సమాజంలో ఆయనకు స్తోత్రగీతము పాడుడి అని కీర్తనకారుడు ఈ విధంగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నాడు. కేవలం దేవుడు ఇశ్రాయేల్ జనాంగానికి ఒక్కరికి మాత్రమే దేవుడు కాదు, కానీ ఆయన సర్వ భూప్రపంచానికి, మానవాళి అంతటికీ సృష్టికర్త అయిన దేవుడుగా ఉండి ఆయన మానవాళిని అంతటిని కూడా నిర్వహించే గొప్ప రాజుగా ఉంటున్నాడని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 21, 22 వచనాల్లో దైవజనుడు యెషయా ద్వారా దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. మీ ప్రమాణ వాక్యములు నా సన్నిధిని తెలియచేయుడి, జనులు కూడుకొని ఆలోచన చేసుకుందురుగాక. పూర్వకాలం మొదలుకొని ఆ కార్యమును తెలియజేసిన వాడెవడు? చాలా కాలం క్రిందట దాన్ని ప్రకటించిన వాడెవడు? యెహోవానగు నేనే గదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నీతిపరుడనగు దేవుడను, రక్షించువాడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. నేనే దేవుడను, మరి ఏ దేవుడును లేడు అని దేవుని వాక్యము ఖచ్చితంగా సెలవిస్తుంది. ఎందుకనగా ఆయన ప్రజల పాపముల కొరకై ప్రాయశ్చిత్తంగా తన్ను తాను అర్పించుకున్నాడు. అందుకని ఆయనే సర్వభూమికి రాజై ఉన్నాడు.